వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం వసంత పంచమి. శీర్షిక జ్ఞాన తరంగిణి. సృష్టికర్తకు అణువు జ్ఞానము. జ్ఞాన ప్రదాత వాగ్దేవి జనయించిన దినము వసంత పంచమైనది. వసంత ఋతువును ఆహ్వానిస్తూ పంచమి నాడు ప్రత్యేకంగా స్వాగతించేము సరస్వతిని. చదువుల తల్లిగా శుద్ధులు బుద్ధులు నేర్పుతూ జ్ఞాన సంగ్రహణలో స్ఫూర్తిగా, సృజనాత్మకతకు చిరునామాగా వెలసిన తల్లియే వీణావాణి. మందస్మితముతో ధవళమూర్తివై కాంతులీను ఆశ్రిత వరదాయినివై మాఘశుద్ధ పంచమిని శ్రీపంచమిగా, మదన పంచమిగా, వసంత పంచమిగా నిన్ను కొలిచేము. వసంత ఋతువును మాఘమాసం మనోహరంగా స్వాగతిస్తూ వాసంత సమీర గీతాలను శృతిగా ఆలపిస్తున్న వేళ ప్రకృతిలో కనిపించే ఆ వసంత శోభలకు నేటి వసంత పంచమి శ్రీకారం చుట్టేను. సరస్వతి అన్న పదమునకు అర్థం ప్రవాహమైతే జనజీవన చైతన్య ప్రవాహానికి ఆధారమే నీవైనావు. జ్ఞాన సంప్రదల తరంగిణిలా పరుగులు తీసి ప్రవహిస్తున్న పరమ పావనివై వసంత ఋతువులో మొదలయ్యే నిత్య నూతన చైతన్యమే నీ గమనమవుతున్నది. అందుకే ఈరోజు జరిగే అక్షరాభ్యాసాలకు అడ్డంకులను తొలగిస్తూ బాలలంతా నీ జ్ఞాన ప్రవాహంలో ఓలలాడాలని కరుణించి కనికరము చూపుతూ విరంచితో కూడిన విపంచివై జ్ఞానరశ్మికలను ప్రసరించే తల్లివైనావు. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.